గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము మూడవ శ్లోకం. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యమితి చాపరే. కొందరు విద్వాంసులు లేదా పండితులు కర్మలన్నీను దోషయుక్తమే కనుక వాటన్నిటినీ త్యజించాలి అంటారు. కానీ యజ్ఞ దాన తపశ్చర్యాది కర్మలు త్యాజ్యములు కావు, అంటే త్యజించేవి కావు అని మరి కొందరు అంటారు. నిన్నటి శ్లోకంలో త్యాగము గురించి, సన్యాసము గురించి అభిప్రాయాలు లోకంలో ఎలా ఉన్నాయి అనేది స్వామి వెలుబుచ్చారు. అలాగే ఈ రోజుటి శ్లోకంలో ఇంకొక రెండు రకాల అభిప్రాయాలు వెలుబుచ్చారు. ఏమిటవి? ఏ కర్మ చేసినా కూడా కర్మ అనేది అసలు దోషభూయిష్టం కనుక అసలు అవన్నీ వదిలిపెట్టాల్సిందే, కర్మ అనేది వదిలిపెట్టేయాలి అనేసి కొందరు అభిప్రాయమట, కొందరు పండితుల అభిప్రాయమట. ఏ పని చేస్తున్నా కోరిక లేకుండా ఎవరూ చేయరు. ఏదో ఒకటి పొందాలి, ఏదో ఒకటి మనకి లాభించాలి, అనుభవించాలనే కోరికతోటి ఏ పనైనా చేస్తారు. ఏ పని చేస్తున్నా అందులో ఎంత కాదని కూడా కించిత్ అధర్మం ఉండవచ్చును, కించిత్ అన్యాయం ఉండవచ్చును, అలాగే కించిత్ అసత్యం ఉండవచ్చును. కాబట్టి మనము ఎంత మంచిగా కర్మ చేయాలనుకున్నా మనకి తెలియకుండానే కర్మలలో దోషాలు జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా కర్మ బంధనాలకు, రకరకాల జన్మలకు కారణమవుతాయి. కాబట్టి అసలు కర్మ యాక్టివిటీ, ఆచరణ అనేది ఏదైతే ఉంటుందో అదంతా కూడా దోషమే. కాబట్టి కర్మలను కంప్లీట్గా త్యజించాలి అని కొందరు పండితుల అభిప్రాయము. కానీ యజ్ఞము, దానము, తపస్సు ఇలాంటి వైదిక పరమైన కర్మలు ఏవైతే ఉన్నాయో అవి త్యజించేవి కాదు. అవి ఎలా త్యజిస్తాము, అవి త్యజించేవి కాదు, పైగా ఆచరించవలసినవి అని ఇంకొందరు పండితుల అభిప్రాయము. చెప్పి ఉన్నారు అంటే ఆచరించడం కోసమే కదా. కాబట్టి అసలు కర్మలే దోషభూయిష్టం, అసలు ఆచరించకూడదు అనేది కొందరు అభిప్రాయం అయితే, వైదిక పరమైన కర్మలు ఏవైతే ఉన్నాయో అవి త్యజించకూడదు, వాటిని మాత్రమే ఆచరించాలి, మిగతావన్నీ ఆచరించకూడదు అనేది కొందరు అభిప్రాయమట. అంటే ఈ రకరకాల నానా రకాల అభిప్రాయాలు కానీ మనము సరిగ్గా గమనించామంటే ప్రస్తుతం ఉన్న ఈ కాలమైన పరిస్థితుల్లో ఏ పని చేయలేమండి. ఏం చేయాలన్నా కూడా భయమే వేస్తుంది. అస్సలు కర్మలు దోషభూయిష్టమైనవి కాబట్టి త్యజించాలి, చేయకూడదని కొందరు, లేదు లేదు వైదిక కర్మలు మాత్రం చేయొచ్చు, మిగిలినవి త్యజించాలి, చేయకూడదని కొందరు, కోరికలతో చేసే కోరికలతోటి మనం ఆచరించే కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని త్యజించాలని కొందరు, కాదు కాదు కర్మలన్నీ చక్కగా నిర్వర్తించి కర్మ ఫలాల మీద ఇంట్రెస్ట్ పెట్టకుండా ఉండి కర్మ ఫలాలను త్యజించడం ఏదైతే ఉంటుందో అది సరి అని కొందరు. కర్మ గురించి ఇన్ని రకాల అభిప్రాయాలు ఉన్నాయి, ఇంకా చాలా రకాల అభిప్రాయాలు ఉన్నాయి. కానీ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరికైనా ఏ ప్రాణికైనా కూడా కర్మ చేయకుండా ఒక నిమిషము కుదరదు. ఈ విషయం కూడా స్వామి భగవద్గీతలో ఒక చోట చెప్పున్నారు, కర్మ చేయకుండా ఎవ్వరికీ మనుగడ సాగదు.
ప్రతి ప్రాణి, ప్రతి మానవుడు ఏదో ఒక కర్మ తాను ఆచరిస్తూనే ఉంటాడు. కాబట్టి కర్మ చెయ్యకుండా మనుగడ ఉండదు. అలా అని కర్మకు సంబంధించి ఇన్ని రకాల అభిప్రాయాలు ఉన్నాయే, ఇవన్నీ మనసుకెక్కించుకుంటే ముందు మనం భయపడిపోతాం, ఏ పని చేయకుండా ఉండిపోతాం. ఏం చూస్తే ఏం చేస్తే ఏమవుతుందో, పాపం తగులుతుందేమో, దోషభూయిష్టమేమో అంటే ఏంటంటే ఇన్ని రకాల అభిప్రాయాలు ఉన్నప్పుడు క్లారిటీ మిస్ అవుతుంది. అవునా? ఏదైనా సరే ఒక్క అభిప్రాయం ఒక్క విషయం ఉన్నప్పుడు దాన్ని యథాతథంగా మనం తీసుకోగలుగుతాము. నాలుగు రకాల అభిప్రాయాలు ఉంటే ఏది తీసుకోవాలి, ఏది వదిలేయాలి, వాటిలో ఏది కరెక్ట్ అంటే ఏమవుతుందంటే ఇక్కడ భయం మొదలవుతుంది, ఆందోళన మొదలవుతుంది, క్లారిటీ మిస్ అవుతుంది. అవునా కాదా? కాబట్టి వీటికి సంబంధించి భగవంతుడు ఏం చెప్తాడు అనేది మనం తీసుకోవాలి. పది మంది పది రకాలుగా చెప్పినా, పది అభిప్రాయాలు వెలుబుచ్చినా అందరికంటే గొప్ప వాళ్ళు ఎవరో వాళ్ళు చెప్పింది మనకి ప్రమాణము కదా. కాబట్టి పరమాత్మ ఏమి చెబుతాడు త్యాగము గురించి, సన్యాసము గురించి, కర్మ గురించి, అది మాత్రమే ఫైనల్. అది అందరూ ఆచరించదగ్గది, ఖచ్చితంగా ఆచరించవలసినది. అభిప్రాయాలు ఎన్నున్నా కూడా ప్రతిదీ తెలుసుకోవచ్చు, తప్పేమి లేదు. ఎన్ని రకాల అభిప్రాయాలు ఉన్నా, ఎన్ని రకాల వాదనలు ఉన్నా ప్రతిదీ కరెక్టే. ప్రతిదీ మనం తెలుసుకుంటాం, ప్రతిదీ కూడా వింటాము, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఏది సుప్రీం, ఏది మనం వినాలి, ఆచరణలో పెట్టాలి, ఎవరు చెబితే దాని ముందు తల వంచాలి అనే విషయానికి వచ్చినప్పుడు పరమాత్ముడు చెప్పిందే ఫైనల్ అవుతుంది. అవునా కాదా? కాబట్టి ఈ అభిప్రాయాలన్నీ కూడా ఇలా ఉన్నాయి అని స్వామి ఈ శ్లోకం వరకు చెప్పారు. కానీ అసలు ఏది కర్మ, ఏది త్యాగము, ఏది సన్యాసము, ఏ విధంగా జీవితంలో ప్రవర్తించాలి, ఆచరించాలి అనేది స్వామి ఇహ రేపటి శ్లోకం నుండి చెప్తారు. తెలుసుకొని మంచి క్లారిటీతో జీవితంలో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.